సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలోని బూదిలి గ్రామం వద్ద గల చిత్రావతి నదిపై ఎనిమిది కోట్ల యాభై నాలుగు లక్షల ప్రభుత్వ నిధులతో శాశ్వత బ్రిడ్జి నిర్మాణానికి రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ చేతుల మీదుగా భూమి పూజ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. గోరంట్ల మండలంలోని బూదిలి గ్రామ సమీపంలో గల చిత్రపతి నదిపై నూతన బ్రిడ్జి నిర్మాణ పనులకు మంత్రి సవితమ్మ భూమి పూజ కార్యక్రమాలతో పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాలకు పెనుగొండ నియోజకవర్గం అబ్జర్వర్ నరసింహారావు, పార్టీ జిల్లా అధ్యక్షులు అంజనప్ప, పార్టీ మండల కన్వీనర్ బాలకృష్ణ చౌదరి, మాజీ కన్వీనర్ సోమశేఖర్, మాజీ ఎంపీపీ నిమ్మల విద్యాధరిణి, నిమ్మల శ్రీధర్, మాజీ సర్పంచ్ నరేష్, ఉత్తమ్ రెడ్డి, నాగే నాయక్, పచ్చ అశోక్, హరి సుబ్బారెడ్డి, అశ్వత్ రెడ్డి, బెల్లల చెరువు చంద్ర, బూదిలి సర్పంచ్ ఆంజనేయులు మరియు పంచాయతీ నాయకుల ఆధ్వర్యంలో మంత్రి సవితమ్మ భూమి పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో మంత్రి సవిత సవితమ్మ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఓవైపు సంక్షేమం, మరోవైపు అభివృద్ధికి కట్టుబడి ఉందని, అందులో భాగంగానే గత ప్రభుత్వం చేయలేని పనులను కుటుంబ ప్రభుత్వం చేస్తుంది అని, ఎందుకు నిదర్శనమే చిత్రావతి నదిపై బ్రిడ్జి నిర్మాణమని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ మారుతి, పార్టీ నాయకులు గంధం బాలాజీ, ఈడిగా రవి, బ్రహ్మచారి, లక్ష్మీపతి, విక్రమ్, నటరాజ్, గిరిధర్ గౌడ్, అజంతుల్లా తదితరులు పాల్గొన్నారు.
ఇంకోటి ఇంటర్నేషనల్ మీడియా.
అంతేగాని వేరే ఇదేం కాదు. దాంట్లో భాగంగానే ఈరోజు భూమి పూజ చేసి ఈ బ్రిడ్జ్ అతి తొందరగా తయారయ్యేదానికి చొరవ తీసుకోవాలని మంత్రి గారికి తెలియజేస్తూ ఈ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
గౌరవనీయులు మంత్రివర్యులు, బూదిలి గ్రామ బూదిలి గ్రామము ఇతర గ్రామాల గోరంట్ల మండల ప్రజలకి అందరికీ నా నమస్సుమాంజలి.
ఒక రెండు మూడు నెలల క్రితమే దీన్ని ఇక్కడ ఏ విధంగా అయితే సౌ
సంవత్సరాల్లో విధ్వంసం చేసినటువంటి రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపు పరుగులు తీస్తున్నటువంటి మన మా ముఖ్యమంత్రి వర్యులు ప్రభుత్వం ఏర్పడి సంవత్సరమైన సందర్భంలో చెప్పాలి, ప్రజలకు కూడా తెలియాలి. ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ ప్రభుత్వం ఏం చేసింది, సంవత్సరంలోనే తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేసిందని ప్రజలకు తెలియజెప్పే కార్యక్రమమే ఈ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ విషయాలు మాట్లాడాలి. డైనమిక్ లీడర్, ప్రజలు ఏదైనా ఫోన్ లో సందర్శించినా, ఏదైనా వాట్సాప్ లో పెట్టినా, ప్రజలు తెలియజేసినా ఇమీడియట్ గా స్పందించే నాయకురాలు. అలాంటి నాయకురాలు మీకు శాసనసభ్యులు కావడం, ఆమె మంత్రిగా కావడం మీరెంతో చేసుకున్నటువంటి అదృష్టం అని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా అనేక
ఈ చిత్రావతి ఒడ్డున ఉన్నటువంటి ఈ బ్రిడ్జ్ అయితే భారీ వర్షాల కారణంగా కొట్టుకొని పోయింది. దాదాపు ఐదు సంవత్సరాల పాటు ప్రజలు నరకయాతన అనుభవించారు. గతంలో ఉన్నటువంటి పాలకులు ఎవరైతే ఉన్నారో నాసిరకమైనటువంటి మన్ను తోలి దాదాపు పది లక్షల రూపాయలు బిల్లులు చేసుకున్న తర్వాత మన వర్షం వస్తే కొట్టుకొని పోయింది. ఇది కాదు, దీనికి శాశ్వత పరిష్కారం ఆలోచన చేయాలని చెప్పి గౌరవ శాసనసభ్యురాలు, గౌరవ మంత్రివారు మంత్రివర్యులు శ్రీమతి సవితమ్మ.
మనకు ఈ నూట తొంభై మీటర్ల పొడవుతో హై లెవెల్ బ్రిడ్జి గవర్నమెంట్ వారు శాంక్షన్ చేశారు. ఇది పిఎంజిఎస్వై ఫండ్స్ కింద, సెంట్రల్ పిఎంజిఎస్వై ఫండ్స్ కింద state central share sixty percent, state share forty percent షేర్తో ఈ బ్రిడ్జి నిర్మాణం చే చేయడానికి అగ్రిమెంట్ అయినది. ఇది ఇంకా గవర్నమెంట్ వారు ఇరవై నాలుగు నెలలు టైం ఇచ్చిండ్రు. ఇరవై నెలలు ఇంకా ఇరవై నెలలు టైం ఉంది. పదహైదు పది రెండు రెండు వేల ఇరవై ఏడు లోపల కంప్లీట్ చేయాలా. బట్ అంతకంటే ముందే కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఈ వాటర్ వచ్చేదాన్ని బట్టి చూసుకొని అంతకంటే ముందే కూడా కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు యాక్చువల్గా ఒరిజినల్గా శాంక్షన్ అయిన కొత్తలో మళ్ళా మేడం గారు ఇవి కొంచెం డిజైన్స్ కూడా కొంచెం దీనికి ఈ నదికి తగ్గట్టుగా డిజైన్స్ కూడా ఈఎన్సీ గారితో మాట్లాడి చేంజ్ చేయించి ఇప్పుడు రెడీగా ఇది వర్క్ చేయడానికి మేడం గారు కూడా మాట్లాడి చేయగలిగినారు, చేస్తాం.
ఈ బ్రిడ్జ్ వల్ల ఎంతమందికి ఉపయోగం కలుగుతుంది, ఎన్ని గ్రామాలు?
ఇవి మొత్తము పద్నాలుగు గ్రామాలు, ఈ రోడ్డు పద్నాలుగు గ్రామాలకు ఉపయోగపడుతుంది. ఇది మొత్తం ఇరవై ఎనిమిది కిలోమీటర్లు ఉందండి ఈ రోడ్డు. ఈ పాలసముద్రం ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ నుంచి ఈ గంగంపల్లి వరకు ఇది రోడ్డు, ఇరవై ఎనిమిది పాయింట్ నాలుగు కిలోమీటర్ల రోడ్డు. సో ఈ వంతెన నిర్మాణం జరిగితే రాకపోకలకు బాగా అనుకూలంగా ఉంటుంది. గోరంట్లకు బైపాస్
మనము
మరి ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పటానికి గతంలో ఎన్నో నిదర్శనాలు చూపించాం. ఇది కూడా ఒక మరొక నిదర్శనం అని కూడా తెలియజేస్తున్నాం. మరి సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గంలో అతిపెద్ద మండలమైన గోరంట్ల మండలం, ఎందుకంటే జిల్లాలోనే అతిపెద్ద మండలం, బడుగు బలహీన వర్గాలు ఉన్న మండలం, రైతాంగం ఉన్న మండలం. అంతేకాకుండా పారిశ్రామిక హబ్గా తయారు చేయాలనుకున్నాం. ఆల్రెడీ కొన్ని పరిశ్రమలు కూడా ఇక్కడ తీసుకొచ్చాం. అన్ని విధాలుగా డెవలప్ చేయాలి. ఇది బైపాస్, బెంగళూరు బైపాస్కి అనుకూలమైందంటే గోరంట్లకు పోకుండా బెంగళూరు బైపాస్ కూడా పోవచ్చు. అదేవిధంగా రైతాంగం కూడా చాలా మంది ఇక్కడ ఆధారపడి ఉన్నారు. వాళ్ళ బోర్లు రీఛార్జ్ కావచ్చు. కొన్ని సంవత్సరాలుగా ఈ బ్రిడ్జ్ కోసం చాలామంది ఇబ్బంది పడ్డారు. అదే కాకుండా వర్షం ఎక్కువగా వచ్చినప్పుడు కూడా కొంతమంది చనిపోయారన్న విషయం కూడా మనకు తెలుసు. అలాంటి సమయంలో మరి మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం, గతంలో అన్ని గాలికి వదిలేశారన్న విషయం మనకు తెలుసు. మళ్ళీ దీన్ని పరిగణలోకి తీసుకొని మరి central government forty percent, state government sixty percent P M G S కింద ఈ వర్క్ శాంక్షన్ చేశాం. సుమారుగా ఎనిమిదిన్నర కోట్ల రూపాయలతో మనం శాంక్షన్ చేసామన్న విషయాన్ని కూడా తెలుస్తూ ఈరోజు భూమి పూజ కార్యక్రమం కూడా చేశాం. అంతేకాకుండా ఈ చిత్రావతి నది ఫ్లో అయినప్పుడు మనం గతంలో చూసాం, సుమారుగా రాకపోకలు కూడా ఇబ్బంది పడ్డారు. సుమారుగా నాలుగైదు రోజులు రాకపోకలు లేక ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఇది శాశ్వత పరిష్కారం కావాలని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం, ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేయడం, మరి మా నియోజకవర్గం తరఫున ముఖ్యమంత్రి గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ, ఎంత వీలైతే సుమారు ఇరవై ఏడు లోపలే మరి డిపార్ట్మెంట్ వారు కావచ్చు, కాంట్రాక్టర్ కూడా కావచ్చు, మరి కొన్ని ముందునే ఇది మూడు నెలల కిందే మనం భూ భూమి పూజ చేయాలనుకున్నాం. కానీ వర్షాలు రావటం వల్ల కొన్ని ఇబ్బందుల వల్ల చేయలేకపోయాము. సాధ్యమైనంత తొందరలో ఇరవై ఏడుకంతా ప్రజలకు అంకితం చేస్తామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, మరి ప్రతి ఒక్క విషయంలోనూ కూడా ఈ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ అనకుండా ప్రతి డిపార్ట్మెంట్ని ఒక పక్క రైతులు బాగుండాలి, ఒక పక్క పరిశ్రమలు రావాలి, ఒక పక్క పిల్లలు బాగుండాలి, మహిళలు బాగుండాలి, రైతాంగం బాగుండాలన్న కోరుకున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అనే విషయం కూడా తెలియజేస్తూ అన్ని రంగాల్ని మేము డెవలప్ చేస్తున్నాం. మేము ఏ డిపార్ట్మెంట్ని గాలికి వదలలేదు. గతంలో అన్ని డిపార్ట్మెంట్లను గాలికి వదిలేరు. మేము ఏ డిపార్ట్మెంట్ని వదలకుండా పర్యావరణాన్ని కూడా కాపించాం. ప్రజల ఆరోగ్యం బాగుండాలని మొన్నటి రోజు యోగాంధ్ర చేస్తూ ప్రతి ఒక్కరూ యోగా కూడా చేయండి, ఆరోగ్యంగా ఉండండి అని కోరుకునే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా బ్రదర్, రాష్ట్ర వ్యాప్తంగా భూమి పూజలు చేయడం, టెంకాయలు కొట్టుకోవడం, రంగులు మార్చుకోవడం ఇవన్నీ మనం చూసినవే. ఇక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం చేసింది ఈ విధంగానే చేసింది. మరి మనం సంవత్సరం లోపలే ఈరోజు మళ్ళీ అన్ని కార్యక్రమాలు మొదలు పెడుతున్నాం. ఖచ్చితంగా పూర్తి చేసి మళ్ళీ మీరే చూస్తారు ఈ ప్రభుత్వం గురించి ఏ విధంగా మేము అభివృద్ధి చేసామో మీకు సంవత్సరం లోపల అర్థమైంది. మళ్ళీ ఈరోజు మళ్ళీ సంవత్సరానికి ఏ విధంగా కూడా అభివృద్ధి జరుగుతుందన్న విషయాన్ని కూడా తెలియజేస్తాం.